మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎట్టకేలకు ఈ ఉద్యోగులకు తీపి కబురు అయితే చెప్పిందనమాట. వేతనాలు పెంచుతూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న పొరుగు సేవల సిబ్బందికి ప్రభుత్వం తీపి కబురు అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న 1659 పొరుగు సేవల సిబ్బంది వేతనాలు పెంచింది. ఈ మేరకు గిరిజన సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎంఎం నాయక్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. గురుకుల పాఠశాలలు, జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న జేఎల్స్, పీడీసీ లైబ్రేరియన్లకు 6150, అదేవిధంగా పీజీటీలకు 850, టీజీటీలకు, పీడీలకు 4550, పీఈటీ ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ ఉపాధ్యాయులకు 5450 చొప్పున పెంచిందన్నమాట. స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో పనిచేసే జేఎల్స్కు 6250 నుంచి 13,000, ఇక్కడ పీజీటీలకు 6250 రూపాయల చొప్పున వేతనాలు అయితే పెరిగాయి. అరకు వ్యాలీలోని క్రీడా పాఠశాలలో పనిచేసే కోచ్లకు 6250, అసిస్టెంట్ కోచ్లకు 5500 చొప్పున అయితే పెరిగినాయి అనమాట. సో ఈ విధంగా భారీగా జీతాలు అయితే పెంచడం అయితే జరిగింది. వీరికి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.